ఏదో ఒక ఎయిమ్ పెట్టుకోండి. ఫస్ట్ మీరు నాసాలో వర్క్ చేద్దాం అన్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వచ్చు, బట్ మీరు అది ప్రూవ్ చేయాలి వాళ్ళకి. మీరు ఎవరైతే నవ్వారో, మీరు సక్సెస్ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి మిమ్మల్ని మెచ్చుకునేటట్టు మీరు ఇప్పటి నుంచి కష్టపడాలి. ఆ కష్టపడడం అనేది ఏదో స్ట్రెస్ తోటి కాకుండా ఎంజాయ్ చేస్తూ మీరు కష్టపడ్డారు అనుకోండి, then ఏదైనా నచ్చిన పని ఉందనుకో, మనము ఎంత కష్టమైనా ఇష్టంతో చేస్తాం. సో మీరు మీ స్టడీస్ని కూడా అంతే ఇష్టపడి చదవండి. కొందరికి కొన్ని సబ్జెక్ట్స్ నచ్చకపోవచ్చు, యూనిక్ వేస్లో థింక్ చేసి ఇంట్రెస్టింగ్ వేలో మీరు దాన్ని చదివి మంచిగా సక్సెస్ అవ్వడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఎవ్వరు దేని చూసి Disappoint అవ్వద్దు. ఎవరైనా ఒకరితో కంపేర్ చేసుకొని Disappoint అస్సలు అవ్వద్దు. మీకు మీరు ఆల్వేస్ స్పెషల్. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉన్నన్ని రోజులు మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. సో ఆ కాన్ఫిడెన్స్ని అస్సలు కోల్పోకండి. ఒకవేళ లైఫ్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, సక్సెస్ వచ్చిన తర్వాత కూడా కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చి మొత్తం కింద పడ్డా కానీ మీకు తెలుస్తుంది, నేను స్టార్టింగ్ ఒక కింది స్థాయి నుంచి మీదకి వచ్చాను కదా, మళ్ళీ నేను కింద పడ్డా కానీ ఆ స్టేజ్ వరకు వెళ్ళగలను అన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. అదే కాన్ఫిడెన్స్ తోటి మీరు ఉండండి. All the very best ప్రతి ఒక్క స్టూడెంట్కి. సో మీ Dreams మీరు అచీవ్ చేయడానికి ఇప్పటి నుంచి వెళ్ళి ప్రతిరోజు కష్టపడుతూ ఉండండి ఇష్టంతో. All the very best.